నన్ను దెప్పి పొడవంది ఆమెకు రోజు గడవది. ఇప్పుడు గింత విలువలేని మాట అన్నది. అసలు అత్తమ్మని అంటానా నేను చెప్పు? అత్తమ్మనే అన్న అనుకోని ఉంటాన్నా. అత్తమ్మనే ఇట్లా విలువ లేకుండా మాట్లాడినాక నేనేం చెప్పుకోవాలో చెప్పు.
కాదు బుజ్జి, అత్తమ్మని గంత మాట అంటే ఇప్పుడు నా ముందట అన్నావంటే ఏందో పోద్ది, రేపు రోడ్డు మీద పోతావు, అక్కడ జారుతావు మాట, అత్తగారు మాట అంటే పడితే ఏంది? ఇదేనా నువ్వు విలువిచ్చేది?
విలువ నాకెందుకు విలువిత్తది? అత్తన్న గౌరవం లేదు, విలువ లేదు దానికి. నోటికి ఎంత అత్త అంత మాట్లాడుతుంది. దీన్ని నాకే కోసి పారేయాలి. అయినా దీన్ని నా ఇంట్లో ఉంచుకోవడమే తప్పు. సక్కరు నా ఇంట్లోకి వెళ్ళాడు.
అగో ఏందత్తమ్మా, ఎప్పుడు చూడు ఇంట్లోకి వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళిపో అంటారు. నేను ఎందుకు పోవాలి చెప్పు పెద్దమ్మ, నేను ఎందుకు పోవాలి చెప్పు? ఇలా కొడుకు నన్ను పెళ్లి చేసుకోలే, నా మెడల తాళి కట్టలే, నాకు బిడ్డ పుట్టింది. ఆయన చేసుకున్నప్పుడు ఈ ఇంట్లో చచ్చినట్టు నేను వాడు ఉండాలి. కష్టమో నష్టమో చేసుకుంటా బతుకుతా అని చెప్పిన ఇంకెంతగానని చెప్పాలా చెప్పు? ఎప్పుడు నోరు తెస్తే చాలు పో పో పో, భర్త చచ్చిపోయిన వాళ్ళంతా అవ్వగారింటికన్నా ఉన్నారా?